ప్రముఖ విశ్రాంత ఉపాధ్యాయుడు కీర్తిశేషులు సానపురెడ్డి గోపాల్ రెడ్డి జీవితం పలువురికి ఆదర్శప్రాయమని బద్వేల్ మున్సిపల్ చైర్మన్ వాకమల్ల రాజగోపాల్ రెడ్డి అన్నారు. నేడు గోపాల్ రెడ్డి ద్వితీయ వర్ధంతి సభ పట్టణంలోని స్థానిక పెన్షనర్స్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. డాక్టర్ మీనాక్షి రెడ్డి సభాధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయుడిగా, పేదలకు శల్య వైద్యుడిగా ఆయన కీర్తి గడించారన్నారు. నేటి కాలంలో ఆయన జీవితం పలువురికి స్ఫూర్తిదాయకమని అన్నారు. పెన్షనర్ సంఘ సభ్యులు ఆయన సేవలు కొనియాడారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా స్థానిక షాలోం చిన్నపిల్లల ఆశ్రమంలో విద్యార్థులకు పుస్తకాలు వితరణ చేశారు. వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగస్తులు జి పుల్లంరాజు, ముల్లపాటి పిచ్చయ్య, రామ్ సుబ్బయ్య, కత్తి బ్రహ్మయ్య, జి పుల్లయ్య, రామ్ సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సానపురెడ్డి గోపాల్ రెడ్డి గారి ద్వితీయ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ ఆయన ప్రత్యేకమైనటువంటి ఘన నివాళులు అర్పిస్తున్నాము. మరి ఈ సందర్భంగా మనం ఆ సానపురెడ్డి గోపాల్ రెడ్డి గారిని మనందరం కూడా స్మరించుకున్నాం. ఇప్పుడు దాకా అందరూ కూడా చాలా మంది వక్తలు ఆయన గురించి తెలియజేశారు. నాకు పెద్దమామ అవుతారు, దగ్గర బంధువు. గౌరవంగా మాట్లాడటం కానీ పిలవడం కానీ బంధువులనే కాదు, స్నేహితులు కాదు, అందరినీ కూడా ప్రత్యేకించి నా మీద పెద్ద అభిమానం. ఎందుకంటే నేను లోకల్గా బద్వేల్లో ఉండేవాడిని, బంధువుల్లో నేను కూడా దగ్గరగా ఉండేవాడిని కాబట్టి ఎప్పుడు కూడా నాతో చాలా సన్నిహితంగా ఉండేవాడు. ప్రతి విషయంలో కూడా నాకు సలహాలు ఇచ్చేవాడు, సూచనలు ఇచ్చేవాడు. అన్ని విషయాల్లో కూడా వారి కుటుంబ సభ్యులను ఏ విధంగా ప్రేమ అభిమానాలతో చూస్తారో అంతకంటే ఎక్కువగా నన్ను చూసేవాడు. ఇది నగ్న సత్యం. మరి ఈరోజు ఆయన లేరు. ఆయన లేకపోయినప్పటికీ కూడా మనం అందరం కూడా ఆయన ఇంత పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి గొప్ప పనులు చాలా చేసింటేనే మనం ఈ విధంగా మాట్లాడుకోగలం. మరి ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, ఆయన విద్యా వైద్యంలో కూడా మీ అందరికీ తెలుసు, విద్యలో ఆయన చాలా ఎనభై ఐదు సంవత్సరాలు అంటే దాదాపు ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరాలు అంటే అప్పట్లో మీ అందరికంటే సీనియర్ ఉంటాడని నేను అనుకుంటున్నా. ఇక్కడ ఉండే వాళ్ళల్లో అందరికంటే సీనియర్ ఉంటారు. ఏమన్నా ప్రతి ఒక్కరికి విద్య నేర్పి పల్లెటూళ్ళలో కూడా వాళ్ళ సొంతూరులో కూడా చాలా కాలం పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. వాళ్ళు కట్టు కట్టించుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఆయన వైద్య సేవ కూడా అందించేటువంటి వ్యక్తి. మతాలకు అతీతంగా కూడా ఒక ఇంటెగ్రిటీ, దాన్ని ఏమంటారు, ఐకమత్యము, ఐక్యత, ఐకమత్యము భారతదేశం పట్ల మనకు గొప్ప ఒక భావము, దానేమో అంటారు. అవన్నీ కలిగించేటట్టుగా ఉపాధ్యాయులు మీరంతా పిల్లలను తీర్చిదిద్దుతారు కాబట్టి దాంట్లో భాగంగా మా గోపాల్ రెడ్డి మాంగారు కూడా ఏం చేసేవారంటే క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు కూడా పిల్లలందరికీ పండగ గురించి తెలియజేసి వాళ్ళకి ఏదన్నా భోజనం పెట్టడం కానీ, బిస్కెట్లు ఇవ్వడం కానీ, అట్లా అది పెన్స్ ఇవ్వడం కానీ, బుక్స్ ఇవ్వడం కానీ కూడా చేసేటువంటి పరిస్థితి. మరి ఆయన ఆయన మధుర స్మృతులు మనం ఎప్పటికీ కూడా మర్చిపోలేమని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వారు యొక్క ఈ రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని వారి కుమారులు ఇద్దరు కూడా ఇక్కడ ఈ ఊర్లో లేనప్పటికీ సొంత ఊరు, మా నాన్న ఇక్కడ తిరిగినటువంటి ప్రదేశం కాబట్టి ఆయన పేరును మరొకసారి మనం అందరం కూడా స్మరించుకోవాలని చెప్పి వాళ్ళు ఈరోజు హైదరాబాద్లో ఉన్నా కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఏర్పాటు చేయమని మన బ్రహ్మయ్య సార్ను చెప్పినారు. దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏమైనా ఉంటే చేస్తామని. దీంట్లో ఆశ్రమ పిల్లలు ఉన్నారు అక్కడ, అనాథ పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్ళే పిల్లలు, వాళ్ళు ఏదో బుక్స్ రూపాయలు బుక్స్ కూడా తీసి, మరి వారు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా మనము రాధాకృష్ణారెడ్డి గారు రామగోపాల్ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి సార్ అన్నట్టు నేను ఒక వారం కిందట హైదరాబాద్ పోయినప్పుడు నాతో మాట్లాడాడు. ఒకసారి పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళండి రాజగోపాల్ రెడ్డి, వెళ్ళి వాళ్ళకు ఇంకా ఏమన్నా ఇప్పుడు సార్ అన్నాడు ఐదు లక్షల రూపాయలు డబ్బు ఇస్తే ఇవంతా చేశామని, ఈ ఐదు లక్షలే కాకుండా వాళ్ళకి ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే ఒకసారి మీరు చూసి అదేమన్నా అవసరమైతే నాకు చెప్తే నేను తీసిస్తాను అని నాకు చెప్పాడు. ఆయన ప్రత్యేకంగా ఏమైనా ఫ్రిడ్జ్ అంత అవసరం అవుతుందేమో వీళ్ళకు, ఏం అవసరమో నువ్వు చూస్తే నీకు తెలుస్తుంది, నువ్వు పో ఒకసారి అని నాతో అన్నాడు. నేను వీడికి రాకుండా బ్రహ్మయ్య సార్ని అడిగాను. అడిగితే ఆయన, సార్ మేము మాకు ఐదు లక్షలు ఇచ్చింది చాలా గొప్ప, మేము మళ్ళీ ఇంకా డబ్బు అనేది అది మాకు అత్యాశ సార్, ఇంకా మాకు వద్దు సార్ డబ్బు, మీరు ఇచ్చిన డబ్బే మిగిలింది, ఆ డబ్బుతో ఏమైనా కావాల్సిందే కొనుక్కుంటామన్నారు. చాలా సంతోషం సార్. మీ అందరికి కూడా ఈ యొక్క సభాముఖంగా మీ అందరికి కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ఈ కార్యక్రమం తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు.